Friends, welcome to Leena talks. ఈరోజు ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూ చూపిస్తానండి. దానికోసం ముందుగా ఉడకపెట్టిన గుడ్డలు రెండు తీసుకున్నామండి. దాన్ని ఈ ప్యాన్లో వేసి ప్యాన్లో ముందుగా ఆయిల్ వేసుకుని ఫ్రెండ్స్ ఎగ్కి అయితే చూసారు కదా, ఇట్లా ఫోర్క్తో చుట్టూ రంధ్రాలు చేసుకుని దీనిలో వేస్తున్నాను. ఫ్రెండ్స్, దాన్ని ఆయిల్లో వేసేసుకుంటున్నాను ఎగ్స్ని. ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే ఎగిపోయినాయి. దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా దీనిలో యాడ్ చేస్తున్నానండి, అంటే ఎగ్స్ కలర్ రావడానికి. కొంచెం కారం వీటికి పట్టేలాగా కొంచెం పెట్టుకొని వేపుకుంటున్నాను. ఆల్రెడీ అయిపోవచ్చేసినాయి ఇవి, తీసి పక్కన పెట్టుకుంటాను. ఫ్రెండ్స్, ఇంకా అదే ఆయిల్లో నేను ఆనియన్స్ వేపేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాం. అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నానండి, అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను స్మెల్ కోసం. చెక్క, లవంగ, యాలుక్కాయలు ఇవి కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను స్పైసీ కోసం. కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర పొడి, పసుపు కొంచెం, కారం సరిపడినంత అండి. అన్నీ వేసి కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దీనిలో టమాటా యాడ్ చేస్తాను. ఫ్రెండ్స్, టమాటా యాడ్ చేసేసుకుంటున్నా. సాల్ట్ కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చూసారు కదా ఎలాగ గ్రేవీగా వచ్చిందో. ఇప్పుడైతే నేను కొంచెం దీనిలో వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకొంచెం ఆనియన్స్ ఉడకనిస్తాను. ఫ్రెండ్స్, దీంట్లో చెక్క, లవంగ, వే యాలక్కాయలు ఇవన్నీ వేసాం కదా ఫ్రెండ్స్, అవి కూడా బాగా ఉడికి రసం దిగుతాయి. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పులుసుగా మనం గ్రేవీగా చేసుకోవచ్చు. దీనిలో చింతపండు వేసుకుంటారు కొంతమంది, నేనైతే చింతపండు వేయట్లేదండి. నేను ఒక వేసుకుంటున్నాను, మ్యాంగో ముక్కలు వేస్తాను. కొంచెం ఇది ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత నేను మ్యాంగో ముక్కలు దీనిలో వేసేసి పులుపు కోసం దాన్ని మ్యాంగోని యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడుకుతుంది కదా, స్టార్ట్ స్టార్ట్ అయింది. నేను వచ్చేసి మ్యాంగో వేసేస్తున్నానండి.
ఫ్రెండ్స్, ఇది పండుది కాదండి, నేను ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి నేను స్టోరేజ్ చేసి పెట్టుకున్నాను, అందులో నుంచి తీసివేసాను, అందుకే ఎల్లో కలర్లో ఉన్నాయి. పసుపు కాయ కాదండి, అదే పసుపుగా అంటే పండుకాయ కాదు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, దీనిలోకి ఎగ్ కూడా నేను దాంట్లో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకుని కర్రీ ఆపేసుకోవడమే ఫ్రెండ్స్. ఉడికించుకుని ఇప్పుడు గుడ్డుకి కూడా ఉప్పు కారం కూడా అంతా పడుతుందండి. చూసారు కదా, మ్యాంగో కూడా బాగా స్మాష్ అయిపోతుంది దీనిలో. ఇప్పుడు టేస్ట్గా అనిపిస్తుంది మనకి. ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు కారాలు ఏమైనా సరిపోతే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను ఫ్రెండ్స్, అంటే ఆయిల్ తినడం కూడా అంత మంచిది కాదు కాబట్టి ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నాను. ఇలా పులుసుగా గ్రేవీగా వచ్చేటట్టు మనకి రైస్లో కలుపుకోవడానికి ఉంటే సరిపోతుంది కాబట్టి నేనైతే ఉప్పు కారాలు కూడా కొంచెం తగ్గించేస్తానండి, మీరు చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. మొత్తానికైతే కర్రీ అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. కర్రీ ఇంకా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, వేడి వేడి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది, గ్రేవీ కర్రీ. ఫ్రెండ్స్, ఇలాగే చేసుకోవాలి. మీకు ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends, thank you for watching. Bye friends.